హలో అండి, welcome to our garden. ఈరోజు మన గార్డెన్లో green peas second harvest video అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో green peas first harvest video అయితే షేర్ చేశాను, చూడకపోతే కనుక ఒకసారి అయితే చూడండి. ఈ సమ్మర్లో మన గార్డెన్లో హార్వెస్ట్కి వచ్చిన ఫస్ట్ వెజిటబుల్ ఏంటంటే గ్రీన్ పీసే. ఈసారి మాత్రం గ్రీన్ పీస్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది క్రాప్. ఆల్రెడీ చెప్పినట్టు లాస్ట్ ఇయర్ అయితే నేను కొన్ని వేసి అలా వదిలేసాను. సో నాకు ఒక 10 కాయలు అలాగా వచ్చాయి అంతే. ఈసారి మాత్రం కర్రలు అవి కట్టి కొంచెం దడిలాగా కట్టాను. సో క్రాప్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. గ్రీన్ పీస్కి అయితే మనం కొంచెం ఎక్కువ శ్రమ అయితే ఏమీ పడక్కర్లేదు. కాకపోతే ఏంటంటే మనం దానికి పైకి ఎదగడానికి support ఇవ్వగలిగితే మాత్రం అవి చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. దడిలాగా కట్టుకుంటే అవి మనం క్లిప్స్ యూస్ చేసి ఆ దడికి మనం పెట్టుకున్నప్పుడు అవి పడిపోకుండా పైకి ఎదుగుతూ చాలా బాగా వస్తాయి అన్నమాట క్రాప్. నేనైతే కొంచెం మీడియం హైట్ వరకు అయితే కట్టగలిగాను నా దగ్గర ఉన్న కర్రల సైజుని బట్టి. సో ఈసారి అయితే మాత్రం చాలా చాలా బాగా వచ్చే క్రాప్ అయితే. నెక్స్ట్ సమ్మర్కి ఇంకా కొంచెం హైట్ ఉన్న కర్రలు కట్టి దడిలాగా కడదామని ప్లాన్ చేస్తున్నాను. సో మనం గ్రీన్ పీస్కి అయితే మాత్రం మనం support అయితే ఇవ్వాలి, అప్పుడే మనకి చాలా క్రాప్ అయితే వస్తుంది. సెకండ్ హార్వెస్ట్ కూడా మనకి ఇన్ని కాయలు అయితే వచ్చాయి. చాలా మటుకు ఏంటంటే విత్తనాలు ఉంటాయని కొన్ని వదిలేసాను. సో ఆ విత్తనాలు కూడా మళ్ళీ కొయ్యాలి. మనం పెంచుకున్న వాటి నుంచి మనం సీడ్స్ కలెక్ట్ చేసుకుంటే మనకి అవి నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా మనకి ఈల్డ్ అయితే బాగా వస్తాయి. సో అందుకని చాలా కాయలు అయితే నేను సీడ్స్కి అయితే వదిలేసాను. చూస్తున్నారు కదా, న్యాచురల్గా వచ్చిన ఆ గ్రీన్ కలర్ ఎంత రిఫ్రెషింగ్గా అనిపిస్తుందో. నేనైతే చాలా చాలా హ్యాపీ. మన గార్డెన్లో ఆర్గానిక్గా పండించుకున్న వాటి టేస్ట్ అయితే మనకి ఎక్కడా దొరకదనమాట, అంత టేస్టీగా ఉంటాయి. గ్రీన్ పీస్ అయితే కూడా అంతే టేస్టీగా అనిపించింది. గ్రీన్ పీస్ అయితే కనుక మీరు ఇప్పటి వరకు పండించకపోతే ఈసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తాయి. ఇదండి ఈరోజు green peas second harvest video. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.